ఒకటో తేదీనే ఒకటో తేదీనే జీతాలు. ఉద్యోగులు ఉపాధ్యాయుల గౌరవాన్ని ఇక్కడ పునఃప్రతిష్ఠించి పూర్తి అనుకూల వాతావరణంలో వారు పనిచేసేలా చర్యలు. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు, అలవెన్స్ ఇక్కడ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటన. రాష్ట్రంలో ఉద్యోగులకు పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు చెల్లింపు. వీరికి రావాల్సిన బకాయిలు చెల్లింపులకు ఏర్పాట్లు. పెన్షనర్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కన్సాలిడేటెడ్ ఉద్యోగులు కూడా ప్రభుత్వ పథకాలు వర్తింపు. ముఖ్యంగా మనకి జీతాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు విడుదల చేస్తామని చెప్పేసి సో ప్రజెంట్ కూటమి అభ్యర్థులు అయితే చెప్తున్నారన్నమాట. మరి ఇప్పుడు మనకి ఆల్రెడీ మే నెలకు సంబంధించి జీతాలు మే ఒకటి నుంచి అయితే ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించి ఇప్పుడు వచ్చి కదలకైతే లేదనమాట. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.